దుగ్గిరాల దళితవాడలో ఉన్న సోషల్ వెల్ఫేర్ ఎస్సీ బాలికల నూతన వసతి గృహ నిర్మాణానికి బుధవారం శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర మంత్రివర్యులు మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు సిఎస్ఆర్ నిధులైన 3,50,00,000తో నిర్మాణాన్ని చేపట్టనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సిన్హా, కూటమి నాయకులు హాజరయ్యారు. ముందుగా అర్చకులు సతీష్ వేదమంత్రాల నడుమ భూమి పూజ కార్యక్రమాన్ని అధికారులు, నాయకులు నిర్వహించారు. మంత్రి లోకేష్ ప్రత్యేక ఆధ్వర్యంలో హాస్టల్ నిర్మాణం వేగవంతం చేయనున్నట్లు ప్రజాప్రతినిధులు తెలిపారు.
సార్ మీరు సార్.
ఇదలా ఎస్డబ్ల్యూ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అండి. ఓల్డ్ బిల్డింగ్ డిలాపిడేట్ కండిషన్ ఉంది కాబట్టి ఈ బిల్డింగ్ని పడగొట్టేసి ఇంటిగ్రేటెడ్ కొత్త బిల్డింగ్ నమోదు చేయబడింది. మన లోకేష్ గారు ప్రపోజల్ పెట్టారు కాబట్టి ఈ బిల్డింగు శంకుస్థాపన చేది ఫౌండేషన్ స్టోన్ వేసాం కాబట్టి త్వరలోనే యాజ్ ఒక 1 ఇయర్లో కంప్లీట్ చేయాలని సాయిస్తామండి. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అండి. ప్లింత్ ఏరియా వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి 7,900, ఫస్ట్ ఫ్లోర్ వచ్చి 7,800 స్క్వేర్. 3 కోట్ల. పురాతనంగా నేను పనిచేసినప్పుడు కృష్ణా డిస్టిక్లో వార్డెన్ రూమ్ సపరేట్ ఉంటుంది సార్, ఉంటుంది. కాకపోతే వార్డెన్ రూమ్ మనకు పిల్లల్ని బట్టి అది గదులు వాడుకునే రోజులు వచ్చినాయి సార్. ఆయన బయట కూర్చొని పోయేది, రాజీ పడే క్వశ్చనే లేదు సార్. అవి కూడా పరిశీలి చేస్తాను. వార్డెన్తో మన డిడి గారితో, మన ఏఎస్డబ్ల్యూ వాళ్ళతోటి కన్సల్ట్ అయ్యి అప్పుడు పురాతన లేకుండా ఈ ఓ పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం సార్. శానిటేషను, ఎలక్ట్రీషను పిల్లల ముందు మెయిన్ సార్. మాకు పిల్లల ముఖ్యం, పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా అన్ని ఫెసిలిటీస్ చేసి చూపిస్తాం సార్. సరే.
మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల గ్రామంలో గతంలో ఎప్పుడో నిర్మించినటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ శిథిలావస్థలోకి చేరుకోవటం వలన ఈ రోజున మంగళగిరి శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT మానవ వనరుల అభివృద్ధి అలాగే విద్యాశాఖ మార్చినటువంటి నారా లోకేష్ గారి నేతృత్వంలో కొత్త భవనానికి
హాస్టల్ను శిథిలమైన భవనాన్ని మన IT Mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో ఈరోజు 3,50,00,000 వ్యయంతో కూటమి ప్రభుత్వ నాయకులు అందరూ కలిసి ఈరోజు భూమి పూజ జరుపుకున్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
కూటమి ప్రభుత్వంలో ఇలా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ను నిర్మించుకోవటం చాలా సంతోషంగా ఉంది. మన IT మన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గత 5 సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రం నిర్వీర్యం ఎట్లా అయిందో అట్లాగే గ్రామాలు, మండలాలు, నియోజకవర్గాల అభివృద్ధి కూడా పూర్తిగా కుంటుపడిపోయింది. మనకు తెలుసు, 2019 నుంచి 2024 వరకు ఎన్నోసార్లు ఎస్సీ హాస్టల్లో వసతులు లేమితో పిల్లలు ఇబ్బంది పడుతుంటే నారా లోకేష్ గారి సహకారంతో ఎన్నో మరమ్మతులు చేయటం, ఎంతో ఇబ్బందులు పడుతున్న పిల్లల్ని మనము తీసుకెళ్ళటం, హాస్పిటల్కి తీసుకెళ్ళటం కానీ వాళ్ళకి అవసరాలకి మనం ఏర్పాట్లు చేయటం కానీ మనం చాలాసార్లు చేస్తున్నాము. అలాగే ఇప్పుడు ఈ ఏదైతే ఇప్పుడు ఎస్డబ్ల్యూ బిల్డింగ్ ఏదైతే ఉందో అది పూర్తిగా శిథిలావస్థకు చేరుకోవటంతో మన ఎమ్మెల్యే IT విద్యాశాఖ మంత్రివర్యులైన నారా లోకేష్ గారికి విన్నవించిన వెంటనే ఆయన వెంటనే స్పందించి ఈరోజు దుగ్గిరాల మండలంలో ఎస్సీ బాలికల వసతి గృహానికి.